ఎన్కే ట్వంటీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
తెలంగాణ ఉద్యమంలో కాగడై పోరాడిన యోధుడు, నిరుద్యోగుల పేద ప్రజల తరపున గ్రామాల అభివృద్ధి కొరకు ప్రజా మద్దతుతో వస్తున్న యువ నాయకుడు, టీచర్, జర్నలిస్ట్. సమాజం కోసమే జీవితమన్నావు, జనమంతా సల్లగుంటే సాలనుకుంటావు, రాజు భేద భేదమే వద్దన్నావు, యువకులనే రాజును చేస్తానంటావు, గ్రామాల కోసము పోరాటం చేస్తూ ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీని స్థాపించావు. రామ్టెంకి శ్రీనివాసన్న రావాలన్నా నువ్వే కావాలన్నా, బెల్లంపల్లి గడ్డ మీద గెలుపు నీదన్నా, తెలంగాణ ముద్దు బిడ్డ కదిలినాడన్నా మన శ్రీనివాసన్న, ఉద్యమాల కంచుకోట నీవేనన్నా.
పెద్దలు, గౌరవనీయులు, గతంలో స్పీకర్గా, అసెంబ్లీ స్పీకర్గా పనిచేసినటువంటి బలహీన వర్గాల నాయకుడు, ఇప్పుడు శాసన మండలికి కూడా అధినేతగా ఉన్నటువంటి మన్సూరాచార్య గారు. అంతేకాదు, దిక్కులేని ప్రజానికాన్ని ఏ రకమైనటువంటి ఒక దిక్సూచిగా లేన పోవటానికి వీల్లేనటువంటి పరిస్థితుల్లో మరి వాళ్ళ బడుగు బలహీన వర్గాలకి, అట్టడుగు వర్గాలకి నేనున్నానని ముందుకు వచ్చినటువంటి మన ప్రియతమ నేత, ముఖ్యంగా మరి తమ్ముడు తీన్మార్ మల్లన్న గారు, అదేవిధంగా ప్రభాకర్ క్లాస్మేట్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు, అక్క మీ మిస్సెస్లా ఇద్దరు కూర్చున్నారా డయాస్ మీద? ఓకే ఓకే ఓకే. అక్క మన పేరు పుల్ల ఉమా గారు, ఇతర పెద్దలందరికీ నమస్కారం. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ చూస్తే ఏదైనా సాధించవచ్చు అనిపిస్తుంది, కానీ ఏదైనా సాధించవచ్చు అనుకునేటువంటి ఆ మనసులో ఉన్నటువంటి ఆలోచన విధానం, దాన్ని అమలు చేయటంలోనే మన జాతులన్నీ ఫెయిల్ అవుతా ఉన్నాయి.
సోదరులు, ఒక విషయాన్ని సందర్భంగా మీరు వినాలి. ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఒక ఎమ్మెల్సీగా ఏ పరిస్థితుల్లో కూడా నేను గెలుస్తాననేటువంటి ఒక పటిష్టమైనటువంటి ఆలోచన విధానంతో మరి బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో ఎవరితో పోటీ, అగ్రవర్ణాలు, డబ్బున్న వాళ్ళు, ఏదైనా మేము చేయగలుగుతాం అనుకుని చెప్పుకునే వాళ్ళు, వాళ్ళకి ఎదురు తిరిగి మరి వాళ్ళు గెలిచినటువంటి మన తీన్మార్ మల్లన్న గారికి అందరు చప్పట్ల ద్వారా ఏం చప్పట్లు కొడుతున్నాయా? బీసీల చప్పట్లు గిట్లుంటాయి. ఆడ కూర్చున్న ఇద్దరు చేతులు ముడుచుకొని కూర్చున్నారు. ఓటు అది ఉన్నోనికైనా లేనోనికైనా ఎవరికైనా ఒకటే ఓటు. ఆ ఓటు వేయటం మనం తన్ను తినటం, ఆ ఓటు వేయటం మనం నష్టం జరుగుతుందని చెప్పటం, ఆ ఓటు వేయటం మన బాధలు ఇబ్బందులు అదేవిధంగా ఉండటం. కారణం ఏంటి అంటే విచక్షణ లేకుండా ఎవరికంటే వారికే ఓటేసి మనం అనేక రకాల చిక్కుల్లో పడుతున్న విషయాన్ని మీరంతా గమనించాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అంత ఏకమైతే అసలు రాష్ట్రంలో జరగబోయేది ఏందో మీరు ఆలోచించండి. ఇవాళ అధికారం అనేది పెత్తందారుల చేతుల్లో పెట్టి ఇవాళ పేద ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్న విషయాన్ని మీరంతా అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరిస్తున్న అధికారం అంటే మనమే ఇస్తున్నాం. మనం ఇవ్వటం వల్లనే ఈ పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి అధికారం ఆలయంలో నాకు ఐదు సార్లు ఇచ్చారు, తుంగతుర్తిలో ఒకసారి పోటీ చేసి గెలిచారు. ఆలయం నియోజకవర్గంలో ఏ వ్యక్తినన్నా అడుగు, ఏ పార్టీ వారిని అడుగు, ఎవరినన్నా అడుగు, మోత్కుపల్లి నరసింహులు మాకు దేవుడు అని చెప్తారు, మోత్కుపల్లి నరసింహులు మాకు టైగర్ అని చెప్తారు. కారణం మనం పనిచేసినటువంటి విధానం, ప్రజల మెప్పు పొందినటువంటి విషయంగా ఈ సందర్భంగా సందర్భంలో ఇండిపెండెంట్ గా గెలిచిన విషయాన్ని మరొకసారి సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. సోదరులు, ఏది ఏమైనా ఇవాళ మీరు అందరూ ఇక్కడికి వచ్చారు. నిజంగా చెప్పాలంటే నా మనసులో ఉన్న మాట, నేను ఈ నలభై సంవత్సరాలలో చేస్తున్నటువంటి పోరాటం, ఏ వర్గాల మీద పోరాటం చేస్తున్నారో నల్లగొండ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఏ అని అదిరించి బెదిరించి శక్తితో ముందుకు సాగినటువంటి ఏకైక నాయకుడు నరసింహ గారు. ముఖ్యంగా ఇవాళ నేను చాలా సంతోషంగా ఉన్నా. ఒక సత్తా కలిగిన నాయకుడు మళ్ళా మా ఆలయం నుంచే పుట్టాడు. ఒక బలమైన నాయకుడు, ఎవరినైనా సరే ఎదిరించే నాయకుడు, ఈ రాష్ట్రంలో ఏం జరగబోతున్నది, ఏం జరుగుతుందో ముందే చెప్పినటువంటి నాయకుడు, ఈ రాష్ట్రానికి బలై బడుగు బలహీన వర్గాల నాయకుడుగా గుర్తింపు పొంది ముందుకు సాగుతున్న నాయకుడు మన మల్లన్న గారిని సందర్భంగా. నేను ఆల్తు ఫాల్తు గారు అయితే నేను మీటింగ్ రాను. ఓసార్లు మోత్కుపల్లి నరసింహ గారు తెలియకపోతే తెలుసుకొని ఆల్తు ఫాల్తు గారు మీటింగ్ పెడితే నేను అసలు రాను. వంద సార్లు పిలిచినా రాను. ఏ పోరాటి సంగతి నాకేం తెలియదు. కానీ ఆయన ఉపన్యాసాలు విన్నాక, ఆయన పోరాట పటిమ ఎమ్మెల్సీ సాధించుకున్నాక, సాధించుకోవడమే కాదే, మీ ఓట్లే వద్దా నాకు, నా బీసీల ఓట్లు చెప్పిన మొగోడు ఎవడన్నా ఉండా? సందేహమే ఏ చేతులు ఎవరు చెప్పడే ఉన్నాడా ఎవడన్నా? ఈ రాష్ట్రంలో ఎవరు లేడు. బలహీన వర్గాలకు నేనున్నా. ఈ బలహీన సాకలి, మంగలి, కుమ్మరి, ఈ అన్ని కులాలకు ఈ విడదీసి చెప్పుడు కాదురా బాబు. బీసీ కులం అని చెప్పిన ఏకైక నాయకుడు ఎక్కడ చెప్పొచ్చు తీన్మార్ మల్లన్న. మొత్తం కులాలు కలిపి బీసీ కులం, బీసీ కులం పేదల కులం అని చెప్పినటువంటి నాయకుడు మన తీన్మార్ మల్లన్న అనే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషంగా ఉన్నా నేను. నాకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి, మా ప్రభాకర్ కూడా నాతో పాటు చదువుకున్నాడు, ఆయనకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయని చెప్తున్నాడు. సోదరులారా, వాస్తవంగా ఇవాళ ఈ మీటింగ్కి రావటానికి కారణం ఆయనకున్న సత్తాన్ని ఇంకా నిలబెట్టేందుకే నేను ఈ మీటింగ్కి వచ్చానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.